ప్రియ Cosmopolitan Christ Church సంగమా, Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటానికి కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మా యొక్క పనుల్లో, ప్రయాణాల్లో, కదలికలో, నడవడికలో మీరు కాచి కాపుదలు ఉంచి మీ రక్షణ భద్రత మా మీద ఉంచిన దాన్ని బట్టి వందనాలు. రాత్రి కాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభు, ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నూట ఇరవై ఆరవ కీర్తన, సాంగ్ నెంబర్ వన్ ట్వంటీ సిక్స్, సాక్ష్యం ఇచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యం ఇచ్చేదా. ఈ పాటను మనం పాడుకుంటూ ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగా నిన వినిన సంగతులను తెలుపుటయే సాక్ష్యమిచ్చు కడకు నన్ను స్వామి రక్షించెనంచు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. దిక్కు దశయు లేని నన్ను దేవుడెంతో కనికరించి, దిక్కు దశయు లేని నన్ను దేవుడెంతో కనికరించి, మక్కువతో నాకు నెట్లు మనశ్శాంతినిచ్చినాడు.
సాక్ష్యమిచ్చేదా
మన స్వామి యేసు దేవుడచ్చు సాక్ష్యమిచ్చేదా. ఎల్లకాలమోరకొండ ఏల ఆత్మశాంతి లేక, ఎల్లకాలమోరకొండ ఏల ఆత్మశాంతి లేక, తల్లడిల్లు వారలకు తండ్రి కుమారాత్మ పేర సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడచ్చు సాక్ష్యమిచ్చేదా. దిక్కు దశయు లేని నన్ను దేవుడెంతో కనికరించి, దిక్కు దశయు లేని నన్ను
దేవుడెంతో కనికరించి,
మక్కువతో నాకు నెట్లు మనశ్శాంతినిచ్చినాడు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడచ్చు సాక్ష్యమిచ్చేదా. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను.
ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన
ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యను మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకమునకు దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకము ఎక్కి
సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణ,
శరీర పునరుత్థానము, నిత్య జీవమునున్నవని నమ్ముచున్నాను.
ఆమేన్.
అందరు కూర్చుందామండి. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూద్దాం. మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మరణకారమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదాయను. మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధ సంబంధించినదైనను మహిమతో కూడిన ఆయను. అందుకే మోషే ముఖం మీద ప్రకాశించుచుండిన ఆయన మహిమ తగ్గిపోనిదైనను ఇశ్రాయేలుల అతని ముఖము తేరి చూడలేకపోయిరి. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మోషే గారి యొక్క ముఖము గురించి, అతని యొక్క ముఖము ఎంత ప్రకాశవంతమానముగా వెలిగిపోతూ ఉన్నదో దేవుడు చెప్తూ, ఆ యొక్క ఇశ్రాయేలీలు దేవుని యొక్క మొహాన్ని లేదు మో మోషే గారి యొక్క మొహాన్ని చూడలేకపోతా ఉన్నారు, తేరి చూడలేకపోతా ఉన్నారు అనే మరి అర్థం వచ్చేలా మాట్లాడుతున్న విధానం. అయితే ఇక్కడ మనం చూడవలసింది మోషే గారి యొక్క మొహము మహిమ గలది, ఎంతో మహిమ గలదే, తేజవంతమై ఉండడం. అయితే ఇక మోషే గారిని ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు చూడలేకపోతా ఉన్నారు?
మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలీయులు అతని ముఖము తేరి చూడలేకపోతా ఉన్నారు. ప్రియమైన సంగమా, మోషే గారిని నలభై రెండు సంవత్సరాలకు చూసిన ఇశ్రాయేలీలు ఇప్పుడు మోషే గారి మొహాన్ని చూడలేకపోతున్నారు. సింపుల్గా చెప్పాలంటే, ఎందుకంటే మోషే గారి యొక్క ఆ యొక్క విలువ, లేకపోతే అతని యొక్క దేవుడు అతనికి అనుగ్రహించిన ఆ యొక్క మహిమ అలాగే ఉన్నది. కానీ ఇశ్రాయేలీల్లో ఆ యొక్క మహిమను చూడగలిగే, లేకపోతే దేవుని యొక్క కార్యాలను చూడగలిగే ఆ యొక్క అర్హత అనేది తగ్గిపోతుంది. కాబట్టి మోషే గారి మొహాన్ని చూడలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రియమైన సంగమా, మన జీవితాల్లో దేవుని యొక్క మహిమను ఎన్నోసార్లు మనం చూస్తూ ఉంటాం. దేవుడు మన జీవితాల్లో చేసే అద్భుత కార్యాలు మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం. కానీ ఎప్పటికప్పుడు విశ్వాసతలో మనం దిగజారిపోతూ దేవుని దగ్గర దోషుల్లా మనం నిలబడతా ఉంటాం. అయితే వాక్యము ద్వారా ఏం చెప్తున్నాడు దేవుడు, నా యొక్క మహిమ ఎప్పటికీ అలాగే ఉంటుంది, స్టాండర్డ్. కానీ మీలో వచ్చే ఆ యొక్క మార్పును బట్టి, విశ్వాసంలో మార్పును బట్టి, నా మీద నమ్మకం ఉంచే విధానంలో మార్పును బట్టి మీరు నా యొక్క మహిమను పొందుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి you standardize your faith. మన యొక్క విశ్వాసాన్ని స్థిరపరచుకున్నట్లయితే మనము దేవుని యొక్క మహిమను ఎల్ ఎప్పటికీ పొందుకోగలం. ఈ దినము మన యొక్క కీర్తి అనేది ప్రఖ్యాతిగా మారాలి. మన యొక్క కీర్తి ప్రఖ్యాతిగా మారాలి అంటే, గొప్పదిగా మారాలి అంటే మన యొక్క విశ్వాస జీవితము స్థిరపరచబడాలి. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.
ఆమేన్.
అందరు లేచినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో అనేకమైన ప్రయాణాల్లో కదలిక నడవడికలో, నా యొక్క పట్లూరు ప్రయాణంలో, కారు ప్రయాణంలో కాచి కాపాడినారు. బిడ్డలిద్దరినీ కదలిక నడవడికలో కాచి కాపాడి బుజ్జముల గృహంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. సురక్షితంగా గృహాన్ని చేర్చినందుకు వందనాలు. నా యొక్క దాత్రి యొక్క పనుల్లో కూడా మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. పట్లూరులో ఆ యొక్క కరెంట్ కనెక్షన్ కోసం అప్లై చేయడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు. ముఖ్యంగా ప్రభా నాయన, ఈ దినమంతట్లో మా జీవితాలు ఇచ్చిన శాంతి సమాధానం బట్టి వందనాలు. ప్రభా నాయన, ఈ రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దేవునితో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, అమ్మగారు, నాన్నగారిని, బుజ్జమ్మలు, చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరడిని, సింఫని, దానిని, జిమ్మిని, దాత్రికి అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించిన ఆయన వందనాలు. Cosmopolitan Christ Church సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనంత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబాన్ని, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా నాయన, ఆ యొక్క ప్రభా నాయన వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీషా గారు, సహజ శ్రేష్ఠ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. రాత్రికాల సమయంలో మీరు పడకలు వెలిచినగా దొంగలు, సైతాను శక్తులు, జంతువులు దూరపరిచి రేపటి దినాన్ని మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచి మీరు ఇచ్చే నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకున్న బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము
పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి యందు నెరవేరుగాక. మన దయచేయము.
మళ్ళీ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము,
శోధనకాలు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమేశా,
ఆశతో
నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.